హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు నేనైతే కనుక శారీస్ బ్లౌజ్ పైకి వర్క్స్ అయితే చూపిస్తున్నానండి. ఈ శారీ మీదకైతే ఈ వర్క్ అయితే చేయించాము. అయితే చూశారు కదా, వర్క్ అయితే చాలా కొంచెం సింపుల్గా ఉన్నది. మనం హెవీ వర్క్ చేయించుకుంటే చాలా కాస్ట్ అయితే అవుతుంటుంది. అలా కాకుండా సింపుల్గా మీరు వర్క్ చేయించుకొని దీని మీద ఇలాగా కొంచెం కుందల్స్ లాంటివి అంటించుకున్నారనుకోండి, స్టోన్స్ కానీ మీకు హెవీ వర్క్ కింద చక్కగా మోడల్ అయితే వస్తుంటుంది. బ్లౌజ్కి మోడలు మనకు వర్క్ హెవీగా కనిపిస్తుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను చేయించిన వర్క్ ఇది కూడా చూడండి, ప్లెయిన్గా ఉన్నది, కొంచెం లుక్ తక్కువగా ఉంది. మీకు ఇటుపక్క చూపిస్తున్నాను. ఇటుపక్క అయితే నేనైతే స్టోన్స్ కుందల్స్ అవి అంటించాను నేను. చూసారా, మీకు హెవీగా బ్లౌజ్ అయితే అంటున్నది. ఈ విధంగా మీరు వర్క్ అయితే చేసుకుంటానికి అది మీకు ఈ వీడియో పెడుతున్నాను. ఇలాంటి ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను నేను. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే అందుబాటులో ఉంటుంది. కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదిని. హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. హ్యాండ్స్ కూడా కొంచెం లైట్ వెయిట్ వర్క్ ఉంది, దానికి కూడా కుందల్స్ అయితే అంటించాను నేను. ముందు గ్లూని అయితే ఈ విధంగా అంటించుకోవాలండి. అంటించుకొని చక్కగా మనకి ఏ విధంగా బాగుంటుంది అన్నది దానికి వర్క్ని బట్టి మీరు స్టోన్స్ కలర్స్ ఏంటి ఏదైనా సరే మ్యాచింగ్ చూసుకొని అంటించుకోవచ్చు. మనకి చాలా ఫుల్ హెవీ వర్క్ కింద కూడా బ్లౌజ్ అనిపిస్తుంది. చూసారు కదా, మీకు అంటించిన దానికి అంటించకుండా వర్క్ చేసిన దానికి తేడా అయితే మీకు చూపించాను నేను. చూడండి, ఈ విధంగా అయితే అంటించుకోవాలి బ్లౌజ్కి. చాలా కాస్ట్ కూడా తక్కువగా అవుతుంటుంది, మనకి హెవీ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ చేయించాలంటే కనుక చాలా కాస్ట్ అయితే అవుతున్నది, 1000 రూపీస్ కానించే ఉంటున్నాయి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా చాలా వీడియోస్ అయితే సారీస్ పైకి పెడుతుంటాను నేను మీకు. హ్యాండ్స్ మీద చూసారు కదా, లైట్గా ఉన్నది, కానీ మీకు హ్యాండ్స్ వర్క్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత హెవీ వర్క్ వచ్చిందో. హ్యాండ్స్ పైకి అయితే నేను స్టోన్స్ అయితే అంటించాను. వెనకాల పక్క అయితే కనుక బ్లౌజ్కి స్టోన్స్ అంటించలేదు, ఎందుకంటే మన జడ అయితే శుభ్రంగా స్టోన్స్ని లాగేస్తుంది కదండి, అందుకోసం బ్యాక్ సైడ్ నెక్కి అయితే స్టోన్స్ అంటించలేదు. ఇలా బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే కనుక స్టోన్స్ అంటించాను. ఈ విధంగా మట్టు పెట్టుకుని దాని మీద మనం స్టోన్స్ అంటించుకున్నాము. ఇద్దరు కూడా లుక్గా బాగుంటుంది చక్కగా స్టోన్స్ చూస్తుంది. ఇలా ముందు అయితే గ్లూ అంటించుకోవాలండి. అంటించుకుని దాని మీద మట్లు లాంటివి ఉంటాయి కదా, మనకు స్టోన్స్ అమ్ముతుంటారు కదా కొందలు అవిని. ఆ మట్లు అయితే కనుక రౌండ్గా ఉంటాయి చక్కగా చిన్నగానే, పెద్ద సైజు ఉంటాయి, ఇందులో చిన్న సైజు కూడా ఉంటాయి. అలాంటివి ముందు మనం పెట్టుకోవాలండి. వాటికి అంటించుకొని ఆ తర్వాత మళ్ళీ గ్లూ పెట్టుకొని స్టోన్స్ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఒక 1 డే కానీ 2 డే కానీ ఆరిన తర్వాత మీరు ఐరన్ చేయాలి కంపల్సరీ. బ్లౌజ్ తిరగవేసి ఐరన్ చెయ్యండి, కంపల్సరీ ఇస్త్రీ చేయాలి, బాగుంటుంది. చూసారు కదా, ఈ సారీ మీదకి ఆ బ్లౌజు డార్క్ కలర్ పౌటన్స్ ఇచ్చారు, పళ్ళు ఇచ్చారు, బార్డర్ ఇచ్చారు. చూసారు కదా, దాని మీద ఆ విధంగా ప్లేన్ ఇవ్వటం వలన నేను వర్క్ అయితే చేయించాను. చూడండి, మీకు అయితే చూపిస్తున్నాను.